మీ NML news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to NML news channel. జాగృతి జనంబాట పోస్టర్ ఆవిష్కరించిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు. అక్టోబర్ 25 నుంచి ఫిబ్రవరి 13 వరకు 4 నెలల పాటు 33 జిల్లాల్లో యాత్ర నిర్వహించనున్న కవిత గారు. ఈ సందర్భంగా కవిత గారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల సమస్యల పట్ల జాగృతి పోరాటం చేస్తూనే ఉంది. నిన్న కూడా గ్రూప్ 1 అభ్యర్థుల కోసం పోరాటం చేశాం. ఎన్ని సమస్యల్ని అడ్రస్ చేసినా కూడా మళ్ళీ కొత్త సమస్యలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో వస్తూనే ఉన్నాయి. కాంగ్రెస్ పాలనలో రాష్ట్రాన్ని ఎన్నో సమస్యలు పట్టిపీడిస్తున్నాయి. గ్రామాల్లో యూరియా సమస్యతో పాటు పట్టణాల్లోనూ అనేక అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారాన్ని పక్కన పెట్టి ప్రతిపక్షాలనే ఈ ప్రభుత్వం తిడుతోంది. ప్రతిపక్షాలనే ఈ ప్రభుత్వం తిడుతోంది. కనీసం జాతీయ పార్టీ అయినా బీజేపీ అయినా ఏమైనా చేస్తుందా అంటే అది లేదు. బీజేపీకి 8 ఎంపీలు, ఎమ్మెల్యేలను ఇస్తే తెలంగాణకి కనీసం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. తెలంగాణలో ప్రస్తుతం ప్రతి గ్రామంలో అనిశ్చితి ఉంది.
ప్రజలే గురువులు, ప్రజలకు మించిన గురువులే లేరు. పెద్ద పెద్ద నాయకులు అనేటోళ్ళను ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టిన ప్రజలే. సామాన్యులు వీళ్ళు ఏం గెలుస్తారులే అనుకున్న వాళ్ళని తీసుకుపోయి అధికారాల్లో అందలాలు ఎక్కించింది ప్రజలే. అంటే అల్టిమేట్గా డెమోక్రసీలో, ప్రజాస్వామ్యంలో ప్రజలే గురువులు. కాబట్టి ఇవాళ తెలంగాణ జాగృతి నుండి మేము ప్రజల వద్దకే పోవాలనుకుంటున్నాం. ఇక్కడ హైదరాబాద్లో కూర్చొని అక్కడెక్కడనో అచ్చంపేటలో ఉన్న వాళ్ళ కష్టాలు మాట్లాడడం, ఇక్కడ హైదరాబాద్లో కూర్చొని అక్కడెక్కడనో ఆదిలాబాద్లో ఉన్న వాళ్ళ కష్టాలు మాట్లాడడం, ఇక్కడ హైదరాబాద్లో కూర్చొని అక్కడెక్కడనో భద్రాచలంలో ముంపు గ్రామాల గురించి మాట్లాడడం, ఇది సరిపోదు. ఇది కావాలి. ఎందుకంటే రాష్ట్ర రాజధానిలో సమస్యల పట్ల ప్రభుత్వాల యొక్క దృష్టిని ఆకర్షించాలి కాబట్టి ఇది కావాలి. కానీ దీనికి మించి క్షేత్రస్థాయిలో వెళ్ళి ఆ ప్రజలను కలిసి వాళ్ళతో మమేకమై వారికి ఏం కావాలి అని తెలుసుకొని దాని మీద పోరాటం చేయాల్సిన అవసరం కూడా ఉన్నది.